Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఎప్పటిలాగే పనులన్నీ పూర్తి అయిపోయాయి ఉదయాన్నే. నాకు ఆ పనులు అయిపోతేనే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చేస్తానంటే గోధుమ పిండి దోశలు వేద్దాము, ట్రై చేద్దాము, వస్తాయా రావా అన్నట్టు కలిపి ఒక దోశ వేసాను. బాగానే వచ్చాయి అన్నమాట. అంటే ఇది చిన్నగా వేసాను అనమాట, వస్తుందో రాదో అనేసి, కానీ చాలా బాగానే వచ్చింది. తర్వాత ఇంకా పిల్లలు రెడీ అయినాక వేద్దాంలే అన్నట్లు పిండి ఇంకా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం గోంగూర పప్పు చేద్దామనేసి ఊరు నుంచి వచ్చిన గోంగూర కొంచెం ఉండింది, అది కడిగి పెట్టేద్దామని ఇంక ఇక్కడ తీసి పెట్టాను గోంగూర. ఇప్పుడు కడిగి పెట్టేసి మధ్యాహ్నం భోజనం చేయాలి కదా అన్నట్లు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం గోధుమ పిండి, కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసేసి కొంచెం పెరుగు, ఉప్పు వేసి బాగా కలిపాను అనమాట. అంతే. ఇంకా దోశలు అయితే చాలా బాగున్నాయి, మెత్తగా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట దోశలు. మా పిల్లలు చేశాను కానీ సరిగా ఇష్టంగా తినలేదన్నమాట. ఏదో తినాలి అన్నట్టు తినాలి, ఓకే ఓకేగా తిన్నారు అంతే అనమాట. చట్నీ కూడా కొంచెం కొత్తగానే చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో ఇలాంటి ప్రయోగాలు చేశాను అంటే చెప్పాను కదా, ఇష్టంగా తిన్నారనమాట. ఏదో ఇంకా సాటిస్ఫై చేయడం కోసము తినాలి అన్నట్లు తింటారు. నేను అందుకే ఎటువంటి ప్రయోగాలు చేయను. మామూలు దోశలు చెప్పు ఎన్నైనా లాగేస్తారనమాట. ఇలాంటివన్నీ ప్రయోగాలు పనికిరావు వీళ్ళకి. ఇంకా సరేలే ఎప్పుడు వేసే దోశలు ఇడ్లీలే కదా, ఇంకేసారి కొత్తగా చేద్దాం అన్నట్టు ట్రై చేస్తే ఇలా అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. అంటే చేయడం పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట, టేస్ట్ కూడా బాగున్నాయి, కాకపోతే మా వాళ్ళకి నచ్చలేదన్నమాట అంతే. ఇంక చట్నీ కూడా ఎండుమిరపకాయలు నానబెట్టి కొద్దిసేపు అందులో కొంచెం చింతపండు కూడా వేసాను. తర్వాత మిక్సీ పట్టేటప్పుడు ఇంకా ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నవి, చింతపండు, కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డలు, కొంచెం బెల్లం వేసి ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసుకొని చట్నీ తాలింపు పెట్టేసుకోవడమే అనమాట అంతే. ఇంకా సింపుల్గా అయిపోయింది, టేస్ట్ కూడా బాగుండే. ఇంకా మా వాళ్ళకి పల్లీ చట్నీ, మామూలు దోశలు, మామూలు ఇడ్లీలు తప్ప ఏవి నచ్చవు. కాబట్టి నేను ఏ ప్రయోగాలు చేయను. దాదాపు చేసిన రోజు ఇలా ఉంటుందన్నమాట. నాకు తర్వాత బాధ వేస్తుంది, అయ్యో ఊరికే అనవసరంగా చేశాను, చేయకుండా బాగుండు అన్నట్లు. కాకపోతే ట్రై చేద్దాము, అలవాటు చేసుకుంటారేమో అనే చేశాను అనమాట. ఇంకా అలాగే నెక్స్ట్ డే కోసం ఇక్కడ ఇడ్లీ కూడా మార్నింగే నానబెట్టేసుకున్నాను. ఇంకా సరే త్వరగా నానిపోతుందిలే అన్నట్లు సాయంత్రంలోపు అన్ని పనులు పూర్తి చేసేసుకుందాము ఫాస్ట్గా అన్నట్లు నానబెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఫ్రీగా ఉన్నప్పుడే దోశ కానీ ఇడ్లీ కానీ చేయాలి అనుకున్నప్పుడు నానబెట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడు దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. బాగా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, దూదిలాగా చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయన్నమాట దోశలు. మా వాళ్ళ క్రిస్పీగా ఎగ్ దోశలు, కారం దోశలు ఇలాంటివి కావాలి. ఇంకా అలా సరేలే నెయ్యి అన్న వేద్దాము అనేసి ఇంకా నెయ్యి కూడా తీసాను అనమాట. నెయ్యి వేసి ఈ మధ్య గీ దోశ గీ దోశ అనబట్టున్నారనమాట. అస్సలు తినకుంటుండే ఇంతకుముందు. ఇంకా ఒకసారి వాళ్ళ డాడీ తింటుంటే టేస్ట్ చేశారు పిల్లలు. అప్పటి నుంచి ఇంకా ఎప్పుడు దోశ వేసినా నెయ్యి వెయ్యి అంటారు. మొన్న ఒకరోజు మామూలు దోశలు వేసాను అనమాట. ఆ రోజు నెయ్యి లేదు. పిల్లలు ఒకటే అడిగారు, మమ్మీ నెయ్యి వేయచ్చు కదా, నెయ్యి కావాలి అనేసి. ఇంకా లేనప్పుడు అప్పుడు ఎక్కడి నుంచి తెస్తావనేసి ఇంకా వెంటనే తర్వాత రోజు నెయ్యి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంట్లో మీగడ అనేది ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, రోజు పాలు వేడి చేస్తాను కదా, మీగడ అనేది డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడైతే నెయ్యి ఇంట్లో అయిపోయింది అన్నప్పుడు ఇంకా వెంటనే చేసేసుకుంటాను. ఒక్కోసారి అడ్వాన్స్గా ముందే చేసి పెట్టుకుంటాను అయిపోతుంది అన్నప్పుడు. ఇంకా చేద్దాంలే అన్నట్లు ఇంకా దోశ వేసినప్పుడే కదా యూజ్ అయ్యేది అన్నట్లు చేసుకోలేదన్నమాట అప్పుడు. ఇంకా తర్వాత అయితే చేసి పెట్టేసానులేండి. ఇదిగోండి దోశ లాగానే వేసేసాను. బాగా ఎర్రగా అయితే కాలుతున్నాయి కానీ మెత్తగా ఉన్నాయి అనమాట. బాగున్నాయి, నాకు కొంచెం బాగానే నచ్చాయి అనమాట. మామూలు దోశ కంటే ఇవే బెటర్ అనిపించింది నాకు. ఇంక ఇది కొంచెం పెద్దోడికి నెయ్యి వేస్తే తిన్నాడు అనమాట, వాడికి ఆయిల్ వేసి ఇచ్చాను. తర్వాత వీళ్ళకి ఇంకా గీ దోశ వేసి ఇచ్చేసాను అనమాట. చూడండి బాగా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, మీకు చూస్తేనే అర్థమవుతుంది. బాగా ఎర్రగా కాలాయి దోశలు కూడా. ఇదిగోండి ఈ విధంగా అనమాట. అంతే. ఇంకా తర్వాత మళ్ళీ మధ్యాహ్నానికి ఇంకా అన్నము గోంగూర పప్పు చేయాలి. నా కూతురుతో ఒకటి రోజు పప్పు చేస్తే రోజు పప్పు అని ఏడుస్తుంది అనమాట తను. మా బాబుగాడు చిన్నోడైతే మాత్రము వాడు గోంగూర పప్పు, ఆకుకూర పప్పులు ఇలాంటివి ఏం నచ్చవన్నమాట. పచ్చిమిరపకాయల పప్పు కానీ లేదంటే ఒట్టిపొడి పప్పు కానీ ఇవేంటైనా వాడికి ఇష్టము. ఇంకా ఇంకా దోశ వేసి ఇచ్చే చెప్పాను కదా, పిల్లలు ఓకే ఓకేలాగా తిన్నారు. ఇంకా తిన్న తర్వాత ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలు రా మమ్మీ అని అడిగారు. సరేలే అనేసి ఎలాగో ఇంకా స్నానం పూజ డ్రెస్ అన్నీ వేసుకున్నాను కదా అనేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను వదిలిపెట్టి రావడానికి. నిన్న కూడా వెళ్ళాను, ఈ రోజు కూడా వెళ్ళాను అనమాట. చాలా రోజులు అయింది మధ్య అసలు వెళ్ళక. ఇంకా సరేలే వెళ్దాంలే అన్నట్లు నాకు కూడా కొంచెం నడిచినట్లు ఉంటుంది, వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా వెళ్ళి స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చేసాను. వచ్చిన తర్వాత తిన్నాను అనమాట. తిని ఒక అరగంట అంతే టైము. మళ్ళీ బియ్యం కడిగి నానబెట్టి సామాన్లు కడిగి ఇలా వంటకైతే మళ్ళీ రెడీ చేస్తున్నాను అనమాట. గోంగూర పప్పు అయితే పెట్టేస్తున్నాను. గోంగూర ఉదయాన్నే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా ఊరి నుంచి వచ్చిన దానివల్ల కొంచెం మిగిలింది, ఇంక ఈరోజు చేసేద్దాంలో ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్లు పెట్టేస్తున్నాను. పచ్చడి అది చేస్తే మా ఇంట్లో తినరు. గోంగూర పప్పు చేసినా మా అమ్మాయి మా ఆయన ఇంకా నేను పెద్దోడే అనమాట తినేది, చిన్నోడు ఒక్కడు తినడు. ఇంకా పచ్చడి చేస్తే అసలే తినరనమాట, నేను తప్ప ఎవరు తినరు గోంగూర పచ్చడి. ఇంకా పప్పు అన్న అయితే తింటారులే అన్నట్లు పప్పు అయితే ఉన్నది చేసేస్తున్నాను అనమాట. ఇంకా కందిబ్యాళ్ళు ఫస్ట్ కడిగి అందులో పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొంచెం ఇలా ఎల్లిపాయలు కూడా కొన్ని వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం జీలకర్ర, కొత్తిమీర, గోంగూర, మెంతి కూర ఉన్నా కూడా వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో గోంగూర పప్పు. ఇంక ఇలా పప్పుకైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఎల్లిపాయలు కూడా వేసాను అనమాట. కొన్ని చిన్నవి రెండు చిన్న సైజు ఆనియన్ వేసాను. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా ఒలిచేసాను అనమాట. ఇంకా అలాగే పప్పు కూడా ఇప్పుడు ఒలిచి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ వేస్టేజ్లో ఇది కూడా సరిపోతుంది అనేసి ఆ పొట్టు కూడా ఇందులో వేసి ఒకటేసారి డస్ట్బిన్లో వేసేద్దాం అన్నట్లు ఇంక ఎల్లిపాయలు కూడా పప్పు కూడా ఒలిచేస్తాను. ఇప్పుడే అన్నం అయితే పెట్టాను అనమాట. ఇదిగోండి అన్నం ఉడుకుతుంది ఒక సైడు, ఇంకొక సైడు పప్పు పెట్టాను. తర్వాత ఇంక అన్నం పప్పు చేసి మళ్ళీ అనుకోకుండా వంట మొత్తం అయిపోయింది. సామాన్లు కడిగి స్టవ్ కూడా నీట్గా తుడుచుకున్నాక గుర్తు వచ్చిందనమాట. ముందు రోజు సాయంత్రము చిన్నోడు ఇంకా కేసరి చేయ మమ్మీ అని అడిగాడు.
ఇంకప్పుడు సాయంత్రం అయిపోయింది ఎలాగూ, ఇంకా మళ్ళీ కేసరి చేశానంటే నైట్ ఫుడ్ ఏం తినరు, ఎందుకులే అన్నట్లు ఇంకా చేయలేదన్నమాట. ఈరోజు మధ్యాహ్నం గుర్తొచ్చింది వంట చేసేది, అంత అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చింది. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ అనుకొని చేసేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత తిని స్నాక్స్ కూడా అదే తీసుకెళ్తారు. మా వాళ్ళకి ఏం పిచ్చో అనమాట ఇది. ఆఖరికి కేసరి కూడా స్నాక్స్ లాగా తీసుకెళ్తారనమాట. నేను వద్దులే ఇప్పుడు తినేసి ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత తిందురులే అని చెప్తే వినలేదు. ఇప్పుడు తిని మళ్ళీ స్నాక్స్ కూడా తీసుకెళ్లారనమాట. ఇంకా పప్పు తాలింపుకు కూడా ఇక్కడ ఎల్లిపాయలు ఒలిచి పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు సింపుల్గానే అయిపోయిందనమాట వంట కూడా. అన్నము పప్పు ఒకటే. ఇంకా ఇంకా మామిడికాయ పచ్చడి ఉన్నన్ని రోజులు ఏ పచ్చడి చేయను. ఇంకా అది కూడా లాస్ట్లో ఉంది అనమాట. ఇంకా అది అయిపోయిందంటే ఎల్లిపాయ పొడి, బుడ్డల పొడి ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఇంత పప్పు చేశానంటే సరిగా తినరు. పప్పు కారం ఇలా ఏదున్నా తింటారు కానీ సాంబారు రసము ఇలాంటివి అస్సలు పోవు అనమాట మా ఇంట్లో, ఎవరు తినరు సరిగా. దానికోసం నేను ఎప్పుడు చేయను. ఒకవేళ సాంబార్ చేసినా కూడా ఇంకా ఇడ్లీ చేసిన రోజు చేస్తానన్నమాట. ఇంకా రోజు మధ్యాహ్నం తప్పక తింటారు, అదే సాంబార్ పెట్టేస్తాను. దాంట్లోకి ఏదైనా ఫ్రై కానీ పచ్చడి కానీ చేస్తాను. ఇంకా ఇంకా టమాటా రసం అలాంటివి చేశాను అనుకోండి, నేను మా ఆయన తప్ప ఎవరు తినరు. అది కూడా చేయను చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి. టమాటా కూర చేద్దాంలే ఏం పప్పు చేద్దాము అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ టమాటా కూర ఇప్పుడు చేస్తే నైట్కి ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు పప్పు చేశాను అనుకోండి, పప్పు ఉంటుంది, ఇంకా రాత్రి రొట్టె చేయొచ్చు అని ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఎప్పుడైనా సరే నేను మధ్యాహ్నం ఏమైనా చేశాను అంటే రాత్రికి చూసి ఆలోచించే చేస్తాను. ఏదైనా కూరగాయ చేసినా రాత్రికి వచ్చేలా చేస్తాను అనమాట. పప్పు చేసినా కూడా రాత్రికి వచ్చేలాగా చేస్తాను. మళ్ళీ నైట్ అనేది ఇంకా దానికి కూరగాయ ఇలా పప్పు ఏదున్నా రొట్టె కానీ చపాతీ కానీ చేసేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత సాయంత్రం అస్సలు పనే కాదనమాట. మళ్ళీ పొయ్యి దగ్గరే ఉన్నట్లు ఉంటుంది. కొంచెం పిల్లలు పక్కన కూర్చున్నాను అనుకోండి, వాళ్ళు ఇంకా చదువుకోవడం రాసుకోవడం అలా డౌట్లు ఇవన్నీ ఉంటాయి కదా. మా పిల్లల ముందే మామూలు ఉండదు. హోంవర్క్ రాసుకుంటారు, రాసుకోరని కాదు కానీ మీటింగ్లు ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాబట్టి ఇలా ఉంటుంది ఇది అది అని మీటింగులు పెడతారు. నేనుంటే పక్కన అరుచుకుంటూ ఉంటే అప్పుడు రాసుకుంటారు అనమాట. ఫాస్ట్గా రాసుకోండి ఫాస్ట్గా రాసుకోండి అంటే. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ట్వంటీ సెవెన్ టు త్రీ వరకు ఉన్నాయన్నమాట. మధ్యలో టూ డేస్ హాలిడేస్ వచ్చాయి. ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఏమో హాలిడే ఉంది, అంటే సండే ఉన్నట్టుంది. తర్వాత అక్టోబర్ టు గాంధీ జయంతి కదా, ఆ రెండు రోజులు హాలిడే ఉన్నట్టుంది. ఇంకా అది కాక అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేది కూడా ఉందన్నమాట. సాంబ్రాణి వేయాలి మామయ్యకి. పిల్లల ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇదే ఆలోచిస్తున్నాను. ఇంకా ఏ పండగకు వెళ్ళము, సాంబ్రాణికి మాత్రం ఖచ్చితంగా వెళ్తాం అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఎగ్జామ్స్ ఉంటే ఎగ్జామ్స్ రాపించుకొని మరీ వెళ్ళాను. ఈసారి ఏమవుతుందో ఏమో చూడాలి. కరెక్ట్ అదే టైంకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. మా ఊర్లో ఎలా వేస్తారు అంటే అమాస రోజు కాదు, ముందు అమాసకు ఒక రెండు మూడు రోజులు ముందు వేస్తారనమాట అటు సైడు. దానికోసం ఆలోచించాల్సి వస్తుంది. అమాసేమో రెండో తేదీ ఉంది కదా, దానికి ఒక రెండు రోజులు మూడు రోజులు ముందు వేస్తారనమాట సాంబ్రాణి అనేది. మా ఆయనేమో నేను ఒక్కరిని వెళ్తానులే ఎగ్జామ్స్ ఉంటే మీరు ఏమొద్దు అంటున్నాడు.
చూడాలి, ఒకవేళ మేడం అడిగి మాట్లాడతాను. ఒకవేళ ఎగ్జామ్ ముందు రాపిస్తారా, లేదంటే అయిపోయినాక రాపిస్తారా, లేదు ఖచ్చితంగా రాయాలి అంటారా అనేసి. ఇంకేమవుతుందో ఏమో, వెళ్ళాలి అని అయితే ఆశగా ఉందన్నమాట. వెళ్ళినట్టు ఉంటుంది, అలాగే సాంబ్రాణి వేసినట్టు ఉంటుంది. మామయ్యకి తర్వాత వచ్చేసి ఇంకా అలాగ పొలాలకి వెళ్ళి వెళ్ళేసి రావచ్చు, నీళ్ళు ఉంటాయి, ఇట్లా చాలా బాగుంటుంది అనమాట. వెళ్ళాలి అని అనుకుంటున్నాను, చూస్తా ఏమవుతుందో. మేడంని కూడా అడుగుతాను, ఊర్లో సాంబ్రాణి ఎప్పుడు అనేది తెలిసిన తర్వాత మేడంని అడుగుతాను. ఇంకా తర్వాత ఏమవుతుందో ఏమో మరి. ఇంక ఇప్పటికైతే ఇలా ఫిక్స్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే కోసం ఇడ్లీకి నానబెట్టాను ఉదయాన్నే అని చెప్పాను కదా. ఇప్పుడు వంట చేసేసుకుంటూ మినపప్పు కూడా కడిగేస్తున్నాను అనమాట. ఇంక అన్నీ కడిగాను, వంట కూడా చేసేది అయిపోయింది. ఇదిగోండి గోంగూర పప్పు అయితే చేశాను. నిన్న కూడా పప్పు చేశాను, ఈరోజు పప్పు చేశాను. గోంగూర పప్పు కాబట్టి మా అమ్మాయి బాగా ఇష్టంగా తినింది. లేదు అంటే ఇంకా ఒకటిప్పటి పప్పు పచ్చిమిరపకాయల పప్పు చేస్తే నా రక్తం తాగుతుంది అనమాట. నిన్ననే సతాయించింది. అంటే రోజు పప్పేనా అంటది, కూరగాయ చేస్తే ఇష్టంగా తింటుంది, ఏదైనా పచ్చడి చేసినా కూడా. రోజు పప్పు అంటే ఇంకా ఇలానే ఉంటుందన్నమాట. రోజు పప్పు రోజు పప్పు ఎందుకు పప్పు చేస్తావు, ఈ పప్పు ఇండియాలో ఎందుకు పుట్టిందో ఆస్ట్రేలియాలో పుట్టొచ్చు ఇలా అంటది అనమాట. గోంగూర పప్పు కాబట్టి ఏమనకుండా తినింది. అదే కాక ఇంకా కేసరి కూడా అడిగారని చేశాను కదా, ఇంక అప్పుడు ఫుల్ హ్యాపీ అనమాట ఈరోజు. ఇంకా పనులన్నీ పూర్తి అయిపోయాయి చూడండి. మళ్ళీ చెప్పాను కదా, ఇంకా గుర్తొచ్చి మళ్ళీ కేసరి అనేది చేశాను అనమాట. ఇంకా పిల్లలు ఉదయం స్కూల్ వెళ్ళినప్పటి నుంచి ఇంకా తిరిగి వచ్చేసరికి ఇల్లంతా నీట్గా పెట్టేసుకొని అన్ని పనులు చేసేసుకుంటాను. ఏదైనా పని ఉందంటే మాత్రం అది అయిపోయే వరకు నాకు నిద్ర రాదనమాట. అదే అదే గుర్తొస్తుంది. ఆ పని అయిపోతే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ కేసరి కూడా చేసేస్తున్నాను అనమాట. రవ్వలో నెయ్యి వేసి వేయించుకుంటున్నాను, అందులోనే కొంచెం ఇలాచి కూడా వేసాను అనమాట. తర్వాత పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టేశాను, నీళ్ళు కాబెట్టాను అనమాట దీనికోసమే. ఇంకా ఏదో సింపుల్గా అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నెయ్యి వేసి బాగా ఇది వేయించుకొని కాగబెట్టిన నీళ్ళు ఇందులో పోసేసి కలిపేసి కొంచెం ఫుడ్ కలరు తగినంత చక్కెర వేసి కలిపేసుకుంటే మన కేసరి అనేది రెడీ అయిపోతుంది. మా పిల్లలు స్వీట్స్ బాగా తింటారనమాట ఇష్టంగా. ఇంకా తినేదే కావాలి కదా అన్నట్లు అప్పుడప్పుడు చేస్తుంటాను, ఎప్పుడేం చేయలేండి, ఎప్పుడుకో ఒకసారి చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఫైనల్గా అయితే ఎమ్మి ఎమ్మిగా కేసరి రెడీ అయిపోయింది. మధ్యాహ్నం తిని స్నాక్స్ కూడా అదే తీసుకెళ్లారు. ఒక టూ కప్స్ రవ్వ వేసాను అనమాట. ఇంకొంచెం ఉంది, అంత ఒక కప్పు కూడా లేదు, అంత బాగా తిన్నారనమాట. ముగ్గురు తిని ముగ్గురు స్నాక్స్ తీసుకెళ్తే ఇంకెంత ఉంటుంది చెప్పండి. చాలా కొంచెం ఉంది, ఒక కప్పు లేదు, కప్పు సగం కూడా లేదనమాట. ఒక రెండు మూడు స్పూన్ల మీద మిగిలింది అంతే. ఇంకా వ్లాగ్ అయితే ఇద్దరు తిని చేసేస్తున్నాను. Thank you for watching. Bye.